హాయ్ అండి, నమస్తే. Welcome back to Vanitha Creates. ఈరోజు మన వీడియోలో బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది పిల్లలకి చాలా నచ్చుతుంది. ముందుగా ఒక రెండు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఈ విధంగా నైఫ్తో మధ్యలో మాత్రమే కట్ చేయండి. సైడ్ కట్ అవ్వకుండా మెల్లిగా మధ్యలో పార్ట్ తీసి పక్కన పెట్టండి. ఈ మరో బ్రెడ్ని కూడా ఆ విధంగానే కట్ చేసి పక్కన పెట్టుకోండి. చివర్ల వరకు మాత్రం కట్ చేయకండి, మధ్యలోనే కట్ చేసి మెల్లిగా ఆ మధ్యలో పీస్ తీసి పక్కన పెట్టాలి. తర్వాత మనం ఆమ్లెట్ కోసం ఎగ్ బ్యాటర్ని రెడీ చేసుకుందాం. ముందుగా ఒక స్పూన్ పాలు, కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ వేసుకొని మంచిగా మిక్స్ చేయాలండి. నేను ఇక్కడ పిల్లల కోసం రెడీ చేస్తున్నాను కాబట్టి కొంచెం కొంచెం స్పైసెస్ యాడ్ చేశాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత తరిగిన ఉల్లిపాయలు, క్యారెట్, కొత్తిమీర వేసి మంచిగా మిక్స్ చేయాలి. తర్వాత రెండు ఎగ్స్ని కూడా తీసుకొని అదే బ్యాటర్లోకి వేసి మంచిగా అన్నీ కలిసేలాగా మిక్స్ చేయాలి. చూడండి, ఆ విధంగా ఎగ్ మొత్తం కలిసేలాగా మిక్స్ చేయండి. తర్వాత మనం ప్యాన్ వేడి చేసుకొని దానిపైన బటర్ వేసి బటర్ని మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని దాని దానిపైన వేసి ఆ మధ్యలో మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ బ్యాటర్ని వేసి కొంచెమే వేయండి, ఎక్కువ వేస్తే బయటకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం వేసి వేసి తర్వాత మనం మధ్యలో నుండి తీసిన పీసెస్ని మళ్ళీ ఎప్పటిలాగా దానిపైన పెట్టండి. ఇప్పుడు కొంచెం బటర్ని అప్లై చేయండి. అలా అప్లై చేసిన తర్వాత బ్రెడ్ని రివర్స్లో తిప్పాలి. చూడండి, ఆల్మోస్ట్ కింది వైపు రోస్ట్ అయిపోయింది కాబట్టి దానిని రివర్స్లో వేసుకొని మళ్ళీ ఇటు సైడ్ కూడా బ్రెడ్ రోస్ట్ అయ్యేంత వరకు ఉంచిన తర్వాత తీసి ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత పిల్లలకి కెచప్ వేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా బ్రెడ్తో కొత్త రెసిపీ తయారు చేసుకోవచ్చు. పిల్లలకి evening breakfast sorry morning breakfast లాగైనా ఈవినింగ్ స్నాక్ లాగైనా చేసి ఇవ్వచ్చండి. చూడండి, ఇలా కట్ చేసి చూస్తే లోపల ఎగ్ చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. Thank you for watching.